Hi friends, welcomes to the Anu's Kitchen. Friends, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మేము మా సొంత ఊరికి వచ్చిన ఒక చిన్న ఫంక్షన్ ఉందని, సో ఒక థర్టీ మెంబర్స్కి అయితే ఫుడ్ ప్రిపరేషన్ చేస్తున్నాము. అందులో సాంబార్ రెసిపీ చేస్తున్నాను. ఈ సాంబార్ రెసిపీ నాతో పాటు మీకు కూడా ఎలా చేయాలో చూపించేస్తాను. తయారీ విధానంలోకి వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, పప్పు అయితే బాగా కడిగేసాను. ఒక త్రీ టైమ్స్ వరకు వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకుని నానపెట్టుకుందాము. ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వరకు నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ కేజీ కందిపప్పు వేసాం ఫ్రెండ్స్, కొలతగా మీకు చెప్పాలి కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అంతలోపు మనం వెజిటేబుల్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టాను. ఇప్పుడు ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఇది ఉడికేలోపు మనం వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేసి పెట్టుకున్నాము. ఏమేమి చేస్తున్నానో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆనియన్స్, టమాటా టమాటాలు బాగా ఒక పది పన్నెండు వరకు తీసుకున్నాము. అలాగే ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, అలాగే మునక్కాయలు, బెండకాయలు, మామిడికాయ. మామిడికాయ వేస్తే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దోసకాయ, ముల్లంగి, క్యారెట్, ఇంకా చింతపండు వచ్చేసి బాగా ఒక hundred fifty one fifty grams వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు చెప్పాలంటే కొలతల్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని ఇలా బాగా జ్యూస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర. సో ఇంక ఇప్పుడు మనం దీన్ని అంతా సాంబార్ చేసేద్దాం. వెజిటేబుల్స్ అన్ని వేసేసి తయారీ విధానంలోకి వెళ్దాం పదండి. తబర పెట్టుకొని ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్ని వేసేద్దాం ఫ్రెండ్స్. ఆవాలు మెంతులు కూడా బాగా వేగాయి. ఆనియన్స్ వేసేసుకున్నాము. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాదు ఫ్రెండ్స్, అందుకని బాగా పడుతున్నాయి. బాగా లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు వేపుకుందాం ఫ్రెండ్స్ ఆనియన్స్ ని. చూసారు కదండి, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం టమాటాలు కూడా వేసేద్దాం ఇందులో. టమాటాలు అన్ని వేసి బాగా కలుపుకుందాం. బాగా ఆయిల్ తేలేంత వరకు వేపుకుందాం ఫ్రెండ్స్. చూసానా ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసుకుందాము. ఇందాక వేస్తాము, కానీ ఏంటంటే ఆనియన్స్ కొంచెం వేగాలి కాబట్టి మాడతాయి అనే దాంతో నేను కరివేపాకు కొంచెం నిదానంగా వేస్తాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే ఇట్లా చేస్తాను. కరివేపాకు కూడా మనకు కనిపిస్తూ ఉండాలి కాబట్టి ఈ టైంలోనే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఆనియన్స్ వేసి ఇవన్నీ బాగా మెత్తగా వేగిపోతాయి. ఈ టైంలో అయితే అంతగా వేగ కొంచెం బాగుంటాయి కాబట్టి ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్ నేను ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు. కొంచెం మనం కల్లు ఉప్పు కూడా వేస్తాను. కల్లు ఉప్పు వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ కల్లు ఉప్పు వేయడం వల్ల కూడా టమాటా కూడా బాగా తొందరగా వేగిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా అయితే మనకు బాగా వేగిపోయింది. ఈ టైంలోనే ముల్లంగి కూడా వేసేస్తాను. ముల్లంగి అంటే కొంచెం ముందుగా వేయడం, ఎందుకంటే తొందరగా ఉడకదు కాబట్టి ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గనిస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇవన్నీ సాంబార్కి చిన్న చిన్న టిప్స్ ఫ్రెండ్స్. ముల్లంగి అన్ని వేసేద్దాము. ముల్లంగి కొంచెం సేపు వేగాక మనం మిగతా వెజిటేబుల్స్ అన్ని మిక్స్ చేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా వేగుతుంది. ఈ టైంలోనే మనం పసుపు కూడా వేసేద్దాము. పసుపు వేసి బాగా వేపుకుందాము. ఇంకొంచెం టైం ఉంది మళ్ళీ అన్ని వెజిటేబుల్స్ వేయడానికి. కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా మగ్గనిద్దాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ముల్లంగి అయితే బాగా వేగింది. ఇప్పుడు మనం క్యారెట్ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ చింతపండు పులుసు పోయక ముందే కానీ మనం లైట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు గాన మగ్గ పెట్టుకుంటే చాలు. పులుపు వేస్తే తొందరగా మగ్గవు ఫ్రెండ్స్ కూరగాయలు అనేది, అందుకని ముందుగానే ఇలా వేపుకుందాము. మిగతావన్నీ ఈజీగా ఉడికిపోతాయి కాబట్టి ఇవి కొంచెం లేట్ ప్రాసెస్. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా వదిలేద్దాము. చిన్న మంట పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్ అన్ని. ఫ్రెండ్స్ చూసారు కదా, క్యారెట్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మగ్గింది. ఇదే టైంలో మనం దోసకాయలు కూడా వేసేద్దాము. దోసకాయ కూడా కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్ ఉడకడానికి, అందుకని వీటిని కొంచెం ముందుగా వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని అయితే బాగా కలుపుకున్నాము. ఇవన్నీ చిన్న మంట మీదగానే బాగా ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేద్దాం ఫ్రెండ్స్, మగ్గిపోతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి ఇప్పుడు దోసకాయ కూడా ఒక టెన్ పర్సెంట్ వరకు మగ్గింది. ఇదే టైంలో మనం తరిగి పెట్టుకున్న మునక్కాయలు వేసేద్దాము. అలాగే బెండకాయలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. మామిడికాయ అనేది మనం లాస్ట్ లో వేస్తాం, మామిడికాయ ముందే వేస్తే కరిగిపోతుంది. ఆ టైంలో పులుపు కూడా ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలబెట్టుకొని కలబెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు వదిలేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ టైంలోనే మనం ఇంగ వేసుకుందాము. ఇంగ వేసుకోవడం వల్ల సాంబార్ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. బట్ అది వేసే టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి టైంలో వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో అంతా వేసేసుకున్నాము. వేసేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం ముక్కలన్నీ బాగా మగ్గనిద్దాము.
ఫ్రెండ్స్ చూసారు కదా, ముక్కలు అయితే మనకు బాగా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వచ్చాయి. ఈ టైంలోనే మనం కారం వేసుకున్నాము. నేనైతే మీకు కొలతల్లో చెప్పాలంటే బాగా ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ వరకు వేసుంటాను ఫ్రెండ్స్, ఎక్కువ క్వాంటిటీ కదా. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాము. ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం. కారం వేసాం కదా, ఇప్పుడు ఆ ముక్కలకి అన్ని కూడా పడుతుంది. కారం, పసుపు, ఉప్పు అనేది ముక్కలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. కూడా మనకు కొంచెం పచ్చి వాసన అనేది పోయింది. ఈ టైంలోనే మనం ధనియాల పొడి కూడా వేసేసుకున్నాము. ఇది ఒక్కొక్కటే వేయడం ఏంటంటే టేస్ట్ కోసం ఫ్రెండ్స్. అట్లా ఒక నిమిషం ఒక ముప్పై సెకండ్ అట్లా గ్యాప్ ఇచ్చి చేసుకుంటా ఉంటే అన్ని పడుతూ ఉంటాయి, టేస్ట్ కూడా మనకు సూపర్ గా వస్తుంది. సో ఇప్పుడు ఒక వన్ మినిట్ పాటు అట్లా వదిలేద్దాము కలుపుకొని. చూసారు కదా, వన్ మినిట్ పాటు వరకు ధనియాల పొడి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నేనైతే ఇందులో ఒక టూ లీటర్స్ వరకు వాటర్ పోసేస్తున్నాను. ముక్కలు అనేది బాగా ఉడకాలి. చెప్పాను కదా ముందుగానే మనం చింతపండు పులుసు అనేది పోయకూడదు. ఆ పులుపు వల్ల ముక్కలన్నీ బాగా ఉడకవు తొందరగా. సో ముందు మనం వాటర్ వేసుకొని ముక్కలన్నీ బాగా మగ్గ పెట్టుకున్నాక చింతపండు పులుసు పోసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ వరకు ముక్కలు మూత పెట్టి వదిలేద్దాం. ముక్కలన్నీ బాగా మగ్గుతాయి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలర్ఫుల్ గా భలే ఉంది ఫ్రెండ్స్ మన సాంబార్ అయితే. లాస్ట్ కి చూడాలి, ఇట్లా చూడండి ముక్కలు అన్నీ వేవేసుకున్నాం కదా, మునక్కాయ, దోసకాయ, ముల్లంగి, క్యారెట్. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది సాంబార్ ఇట్లా చేసుకోవడం వల్ల. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్, ముక్కలు నాకు తెలిసి బాగానే ఉడికిపోయి ఉంటాయి కూడా, ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూసారు కదండి, ముల్లంగి నాకు కనిపించిన ఉడికిపోయింది, మునక్కాయ కూడా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు పోసేసుకుందాము. ఈ టైంలో చింతపండు పులుసు పోసుకుంటే పులుపు కూడా సరిగ్గా సరిపోతుంది ఫ్రెండ్స్. చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం. నేను ముందుగా దీన్ని జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా వదిలేద్దాం మూత పెట్టేసి. ఫ్రెండ్స్ చూసారు కదా, మన చింతపండు పులుసు కూడా పోసేసాక పులుసు అయితే బాగా ఉడుకుతుంది, తెల్లుతుంది కదా. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇందులో కందిపప్పు పోసుకుందాము. చూడండి ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ముక్కలు బాగా ఉడికిపోయి ఇప్పుడైతే మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న కందిపప్పును అయితే పోసుకుందాము. పప్పుని ఉడికించి బాగా స్మాష్ చేసి పెట్టేసుకున్నాను, అదైతే ఇందులో పోసేసుకుందాం ఫ్రెండ్స్.
బాగా ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం అలా వదిలేస్తే బాగా ఉడికిపోతుంది. పప్పు కూడా పచ్చి వాసన అనేది ఏమి ఉండకుండా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనకు కావాల్సిన ఏదైనా ఉప్పు, కారం, పులుపు అన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలోనే. నాకైతే అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయాయి ఫ్రెండ్స్. నేను వేసుకున్న కొలతలకి అన్ని బాగా పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా వదిలేద్దాం మనము. ఫ్రెండ్స్ చూసారా కదా, సాంబార్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఈ టైంలోనే మనం మామిడికాయ వేసుకున్నాము. అందుకనే పులుపు కూడా మనం కొంచెం తక్కువ వేసుకుంటాం, మామిడికాయలో పులుపు ఉంటుంది కాబట్టి. మామిడికాయ లాస్ట్ లో వేసుకుంటేనే మనకు కరగకుండా దెబ్బ దెబ్బగా బాగుంటుంది. తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామిడికాయ ఎలా పైన వేసుకున్నాము. మామిడికాయ వేసుకుని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇదే టైంలో మనం కొంచెం సాంబార్ పొడి కూడా వేసుకుందాము. ఇదైతే హోమ్ మేడ్ సాంబార్ పొడి అండి. ఇది అలా పైన వేసుకుందాము. ఇంట్లో చేసుకుంటే ఏదైనా చాలా బాగా రుచిగా ఉంటుంది కదండి మన ప్యాకెట్ కన్నా. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాంబార్లో అయితే అన్ని పర్ఫెక్ట్ గా పడిపోయాయి ఫ్రెండ్స్. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఆపుకొని చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు కూడా అన్ని బాగా ఉడికాయి. ముల్లంగి, దోసకాయ, అలాగే మునక్కాయ, ఇంకా మామిడికాయ అయితే చెప్పనక్కర్లేదు, జస్ట్ ఆ హీట్కి అయితే ఆ ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రెండ్స్. Friends చూసారు కదా, మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది.
అట్లా అన్ని వేసుకొని పోతుంటే చేస్తాను.
మామిడికాయ ముక్క కూడా చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. ఏంటో అది జారి జారిపోతుంది. చూసారు కదా, మామిడికాయ కూడా మనకు పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది.
ఏ దగ్గర తెచ్చావో, ఏ దగ్గర తెచ్చుకోవాలి?
ఇంకా మనం ఫైనల్ గా ఇందులో కొత్తిమీర వేసేసుకున్నాము. ఇలా పైన కొత్తిమీర ఫైనల్ టచ్ ఇచ్చుకున్నాము.
తొందర పడతాడు ఎందుకు నాకు చెప్పు నువ్వు. ఇట్లా తెచ్చుకోవాలి దానికి. మనం స్టోరీ చేసుకోవాలా, అది తెచ్చుకోవాలా?
ఇంతే ఫ్రెండ్స్, మన వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది.
నీకు భలే తొందరగా నీకు మంచి మాట్లాడతావు.
దీన్ని వేడి వేడి అన్నంలో అలా సర్వ్ చేసుకొని తింటుంటే సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you, bye.